ఫిర్యాదుగూడలోని వరంగల్ ప్రధాన రహదారి పిల్లర్ నెంబర్ 81 వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన మంగళగౌరి షాపింగ్ మాల్ తమ 7వ బ్రాంచ్ను ప్రముఖ సినీ నటి కుమారి కృతి శెట్టి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడం తనకెంతో ఆనందంగా ఉందని, ఇంత అందమైన అన్ని రకాల బ్రాండ్లు ఒకే దగ్గర లభించేలా షాపింగ్ మాల్ ఏర్పాటు చేసిన డైరెక్టర్లకు కృతి శెట్టి అభినందనలు తెలిపారు. ఈ షాపింగ్ మాల్లో కుటుంబంలోని అన్ని తరాల వారి అభిరుచులకు అనుగుణంగా అద్భుతమైన షాపింగ్ అనుభూతిని ఒకే చోట కస్టమర్లకు అందజేసిన విధంగా రూపొందించామన్నారు డైరెక్టర్ కృష్ణమూర్తి. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంగళగౌరి షాపింగ్ మాల్, మాల్ ఫర్ all 7వ షోరూమ్ ఉప్పల్ బోడుప్పల్ ఫిర్జాదిగూడ లోపల కీర్తి శెట్టి గారితో ప్రారంభం చేయడం జరిగింది. చాలా సంతోషం. ఏడుకొండల వారి ఆశీర్వాదంతో 7వ షాపుని ప్రారంభం చేయడానికి చాలా ఆనందంగా ఉంది. ఎందు గురించి అంటే మనది మంగళగౌరి సిల్క్ అనే షోరూమ్తో స్టార్ట్ చేసాం మన బ్రాండ్ని ఏఎస్ రావు నగర్లో. ఇప్పుడు మాల్ ఫర్ ఆల్ అంటే kids wear, men's wear, women's wear company ధరల లోపల ఇవ్వడానికి మేము సిద్ధమయ్యాము. మేము అత్తాపూర్లో కూడా స్టార్ట్ చేసాము 6th branch. చాలా మంచి రిజల్ట్ వచ్చింది. పబ్లిక్ ఇంకా మీ బ్రాంచ్లు కావాలంటే కోరిక మీద మనం ఈ బోడుప్పల్ ఫిర్జాదిగూడ లోపల మనం ప్రారంభం చేయడం జరిగింది. సో ఇంకా భగవంతుడి ఆశీర్వాదంతో, ప్రజల ప్రేమతోటి ఇంకా ముందుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
డిస్టిక్లలో పెట్టేమని ఆలోచన?
ముందు హైదరాబాద్ జెండా నగరాలు చాలా ఏరియాలు ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయండి. దాని తర్వాత.
నమస్కారం, మీడియా గారు, thank you so much.
ముందుగా అందరికీ విజయదశమి అండ్ బతుకమ్మ శుభాకాంక్షలు. మా ఇంట్లో అయితే చిన్నప్పటి నుంచి దివాళీ అప్పుడు వెళ్ళి కొత్త బట్టలు తీసుకోవడం అనేది, కొనడం అనేది it's like a tradition and అందరికి కూడా. సో ఇప్పుడు పండుగలు వస్తున్నాయి and they have such a fresh collection. ఇక్కడ చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. ఇప్పుడు నేను వేసుకున్న ఈ సారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది. సో లేడీస్కి అయితే ఈ లైట్ వెయిట్ సారీస్ ఇలాంటి ఫంక్షన్స్లో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. It's very easy to wear and I'm so happy to be in this beautiful saree. So mall for all, Mangala Gauri shopping mall, please వచ్చి ఇక్కడ షాపింగ్ చేయండి. Thank you.
మీరు ఎలాంటి శారీస్ ఇష్టపడతారు?
నాకైతే ఈ లైట్ వెయిట్ సారీస్ చాలా ఇష్టం, ఎందుకంటే క్యారీ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే సారీస్లో ట్రావెల్ కూడా చేస్తాను ఎక్కువ. సో ఇలాంటి sarees are really really nice for that, very comfortable to drape and wear. అంతేనా క్వశ్చన్?
ఇంకేమన్నా?